హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ అది ఇవాళ మీకోసం నరసరావుపేట రావిపాడు రోడ్లో మరొక హౌస్ తీసుకొచ్చానండి. ఈ హౌస్ మెజర్మెంట్స్ ఎంత, లోపల ఇంటీరియర్ వర్క్ ఎలా వాడారు, ఎలా ప్లానింగ్ చేసుకున్నారు, అదంతా కూడా చూద్దాం పదండి. ఇప్పుడు మనం చూస్తుంది కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా, మనకి మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. పాలిష్ ఉంది, పాలిష్ వర్క్ ఉందండి. చూస్తున్నారు కదా, అటు ఓపెన్ వేర్ ఓపెన్ ప్లేస్ ఇచ్చారు. స్టెప్స్ స్టెప్స్ పక్కన కొంచెం ఓపెన్ ప్లేస్ ఇచ్చారండి. మనకి వచ్చేసి ఈ పార్కింగ్ ఏరియాలో మనకు ఒక మోటారు, రెండు వాటర్ ట్యాప్స్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, సెట్ బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారు. కొంచెం త్రీ ఫీట్స్ ఉండిద్దండి. సీలింగ్ అండి, చాక్లెట్ కలర్ లో చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ డోర్. మెయిన్ డోర్ వచ్చేసి పాలిష్ బాగా ఇచ్చారండి. మనకి వచ్చేసి టేక్ వుడ్ ఇచ్చారండి. గ్లాస్ ఫినిష్ తో డోర్ చాలా బాగా ఇచ్చారు. అవుట్ లైన్స్ కూడా మనకి ఏంటంటే మనకి tiles tiles gold and copper colour చాలా బాగా ఇచ్చారండి కాంబినేషన్స్. ఇప్పుడు లోపల ఎలా ఇంటీరియర్ వర్క్ వాడారో చూద్దాం పదండి. హౌస్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ మనకి మంచిగా ఇచ్చారండి. ఇవన్నీ purple, light purple colour అను సీలింగ్ కలర్ కూడా purple and white and gold ఇచ్చారండి. కాంబినేషన్ చాలా బాగుంది. ఆర్చి చూసారు కదా, చాలా డిఫరెంట్ లుక్ గా ఇచ్చారండి. మనకి ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఫేసింగ్ ఇచ్చారు. మనకి టీవీ పాయింట్ కూడా చాలా పెద్దదండి. మనకి ఎయిటీ ఇంచెస్ టీవీ పెట్టుకున్నా కానీ ఇంకా కొంచెం ఓపెన్ ప్లేస్ ఉండిద్ది. చాలా బాగుంది. మనకి టీవీ కూడా P V C panels chocolate colour and gold and black and combination లో ఇచ్చారు. చాలా బాగుంది. చూస్తున్నారు కదండి ఈ హౌస్. మనకి ఈ హౌస్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కబోర్డ్స్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. Light and ash and white ఇచ్చారు. మనకి సీలింగ్ వచ్చేసి కూడా ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారండి. అది అన్ని హౌసెస్ లో ఉండదు. చాలా బాగుందండి. ఇక్కడ రియల్ గా చూసే వాళ్ళకి చాలా బాగుంది. ఈ హౌస్ కొలతలు వచ్చేసి మనకి ఏంటంటే సెంట్ల లెక్క అయితే మూడు బావు సెంట్లు వచ్చిందండి. మూడు బావు మూడు బావు సెంట్లు అండి. మనకి గజాల లెక్క వచ్చేటప్పటికి నూట యాభై ఎనిమిది గజాలు. మనకి కొలతలు వచ్చేటప్పటికి ఇరవై ఆరు యాభై ఐదు అండి. చూస్తున్నారు కదా, ఈ హౌస్ మెజర్మెంట్స్ అంతా కూడా చాలా బాగుంది. మనం చూస్తుంది ఏంటంటే డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా లెంత్ ఎక్కువగా ఇచ్చారండి. షింక్, ఒక వాటర్ ట్యాప్ ఇచ్చారు. మనకి డోర్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. క్లాస్ లుక్ తో ఎంత సామాన్ ఉన్నా కానీ పట్టేటట్టు ఇచ్చారండి. సీలింగ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. మనకి బెడ్రూమ్స్ వచ్చేటప్పటికి ప్లానింగ్ ఇటు ఒకటి ఇటు ఒకటి ఇచ్చారండి. ఎదురెదురుగా కాకుండా పక్క పక్కగా ఇచ్చారు ప్లానింగ్. చూద్దాం పదండి ఎలా ఉందో. Bedrooms colours combination, interior work చాలా బాగుందండి. సో లోపల అయితే మాత్రం చాలా ప్లెజెంట్ గా colour combinations light and thick గా ఇచ్చారు. చాలా బాగుంది. Ash and black and brown and colour combinations తో ఇచ్చారండి. ఇంకో బెడ్రూమ్ కూడా చూద్దాం పదండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదండి, హౌస్ మొత్తం చూసారు కదా. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ మనకి ఎయిటీ పర్సెంట్ ఇస్తారు. ఎవరైతే ఈ హౌస్ చూడాలి, ఈ హౌస్ బాగుంది అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరినీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మేడం, ఏదైనా మేము బిజీ లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే కనుక ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్ ఇదేనండి, ఒక మెసేజ్ చేయండి. ఇన్ టైంలో మీకు రిప్లై వచ్చేసింది. ఓకేనా మేడం? మమ్మల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you, thank you so much madam. ఓకేనా?